Kaleshwaramlo jarigina ప్రాజెక్టులో కరప్షన్ కి, అవినీతికి కేంద్ర బీజేపీ మద్దతిచ్చింది. కళ్ళు మూసుకొని మీరు దోచుకోండి, మా వాటా మాకు ఇవ్వండి అనే విధంగా ముందుకు పోయినరు 10 ఏళ్ల పాటు. కిషన్ రెడ్డి గారు భాగస్వామ్యమైన కేంద్ర బీజేపీ ప్రభుత్వం పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ అనే ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఆ సంస్థ స్వాతంత్రం తర్వాత ఇప్పటి వరకు ఎప్పుడు కూడా లోన్స్ కేవలం పవర్ సెక్టర్ కి, ఎలక్ట్రిసిటీ సెక్టర్ కి లోన్స్ ఇవ్వడం జరిగింది. కిషన్ రెడ్డి గారు భాగస్వామైన కేంద్ర ప్రభుత్వం పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ యొక్క మెమోరాండమ్ ఆర్టికల్స్ మార్చి కాళేశ్వరం ప్రాజెక్ట్ కి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కి తెలంగాణలో 1.2 lakh crores మంజూరు చేసింది. మరి ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా అప్పటి వరకు పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఇరిగేషన్ రంగానికి లోన్స్ ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ వాళ్ళ సొంత నిబంధనలు, వాళ్ళ సొంత మెమోరాండమ్ ఆర్టికల్స్ మార్చుకొని మీరు తెలంగాణలో దేశంలో ఎక్కడ లేని విధంగా మీ నిబంధనలు, మీ రూల్స్, మీ ఇంటర్నల్ మెమోరాండం మార్చుకొని కాళేశ్వరంకి, తెలంగాణలో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కి 1,20,000 కోట్లు, 1,27,000 కోట్లు మంజూరు చేసిండ్రు.